వాళ్ళు వాళ్ళు డైలీ మాకు పబ్య్య పెడతారు ఒకవేళ మాది లాంగ్ జర్నీ అయ్యి పొద్దున కొంచెం లేట్ అయి పొద్దున వస్తే రాత్రాంతి ఎవరితోనూ వండొచ్చినవా అని అది ఇది మాట్లాడతారు చెప్పుకోలేని మాటలని మాట్లాడతారు లంచ్ ఎలా మాట్లాడతారు తర్వాత నైట్ మేమందరం పడుకున్నప్పుడు వచ్చి డోర్ని గట్టి గట్టి అనుకుంటా నిద్ర లేపుతారు మీరు అందరు చదువుకొని చదువుకోరు ఎందుకు బతుకుతారు అని అంటారు మేము వండుకున్నప్పుడు వచ్చి మా ఫొటోస్ తీస్తారు గేట్ ముందు నుంచి ఎవరు పోయినా మీకోసమే వస్తారు మీరు అందరు ఎవరి దగ్గర ఉన్నారు అని అట్లా ఇట్లా గలీజ్గా మాట్లాడతారు అండ్ వర్కర్ వర్కర్ రేణుక లక్ష్మి వాళ్ళ కొడుకు వాడని వాళ్ళ కొడుకు వేసుకుంటే మాట్లాడతాడు రోజు మందు మందు వచ్చి మా హాస్టల్ ముందు కూర్చుంటాడు అక్కడ బయట కూర్చొని అందరి కింది మాట్లాడతాడు చేతులు వేసుకుంటా మాట్లాడతాడు ప్రతి ఒక్కరి ఒక్కరిస్తాడు చెట్లు ఆంటీ చూ ఒక్కసారి చెప్పండి కదా అంటే అక్కడ వర్కర్లు అంటారు కదా ఏం కాదు మీకు అన్నలాంటి వాడే కదా వేస్తే వాడితే ఏమవుతుంది అని మాట్లాడతారు మళ్ళా తినడానికి పోయినప్పుడు మంచిగా ఉందా మీకు గంటలు అయితేనే కరెక్ట్ మంచిగా అయింది మీకు అని మాట్లాడుతారు నేను బీసీ హాస్టల్ నుంచి వచ్చిన అక్కడ మాకు ఏదైనా మిస్బిహేవ్ చేసినప్పుడు కూడా మాంటి వాళ్ళు అక్కడే ఉంటారు కానీ ఎవ్వరు కూడా మాట్లాడరు నవ్వుతూ ఉంటారు కానీ ఆయనకు పెళ్ళి అయిపోయింది కదా ఒక పాప ఉంది కదా ఆయన ఏం బ్యాచిలర్ కాదు కదా వేస్తే ఏమవుతుంది అనేసి అంటారు మళ్ళీ వాళ్ళు ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు పేరెంట్స్ గురించి కూడా గాడ్లుగా అన్నారా మిమ్మల్ని అది ఇది అని చెప్పేసి ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు బయట రోడ్డు మీదకెళ్ళి ఎవరన్నా పోతుంటే కూడా వాడు మీకోసమే వస్తున్నాడు వానికి మీరు సిగ్నల్స్ ఇస్తున్నారా అని చెప్పేసి మాట్లాడతారు అర్థం ఆయన డైలీ వస్తాడు రాజేష్ అన్న టైం వర్కర్స్ కూడా ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు అసలు కొంచెం కూడా మరి వాళ్ళ అమ్మాయిలు వాళ్ళతో ఇవి మాట్లాడాలా ఇవి మాట్లాడదా అన్నట్టు ఏమి ఉండదు మాకు ఏదైనా పర్సనల్ ఇష్యూ ఉంటే కూడా దాని గురించి మరీ గలీజ్గా మాట్లాడేస్తారు అర్థం వాడే శారద తొడుకు రాజేష్ ఆయననే వస్తాడు ఆయన అమ్మ అసలు ఒక్క రోజు కూడా రాదు ఆమె బోనఫై రాదు బోన మాత్రమే వస్తాడు ఏదన్నా ఆఫీసర్ ఎవరైనా చెకింగ్ వచ్చినప్పుడు మాత్రమే వస్తారు